Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ తేదీని మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా వానాకాలం rythu bharosa, గతంలో రైతు బంధు ఇచ్చేవారు, ఇప్పుడు rythu bharosa పథకాన్ని అయితే తీసుకొచ్చారు మన cm revanth reddy గారు. ఈ తేదీన 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం rythu bharosa కింద ఎకరానికి 7500 రూపాయలు, అలాగే పిఎం కిసాన్ కింద 17 విడత 2000 రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో rythu bharosa పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మొదటి విడత కింద డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఏ తేదీ నుంచి కూడా రైతులందరికీ కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేస్తారు. ఎకరానికి 7500 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇప్పటికే మనకు అన్ని వివరాలు కూడా సేకరించినటువంటి మన తెలంగాణ cm revanth reddy గారు ఇక ఈ నెల 1వ తారీఖు నుంచి కూడా వానాకాలం rythu bharosa కింద ఎకరానికి 7500 రూపాయల చొప్పున వారికి డబ్బులు అయితే విడుదల చేస్తారు. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున 17వ విడత 2000 రూపాయలను కూడా విడుదల చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రెండు పథకాల డబ్బులను కూడా మరొకసారి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇది అప్డేటు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.